నమస్తే అండి, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడు దేవీ నవరాత్రులు నడుస్తున్నాయి. ఈరోజు శుక్రవారము, దాంట్లో లక్ష్మీ అమ్మవారి అలంకారం కూడా. ఇక ఈరోజు కొందరు ముత్తైదులని ఇంటికైతే ఇన్వైట్ చేశానన్నమాట, లలితా సహస్రనామం చాంటింగ్ కోసం అనేసి. ఇక దానికంటే ముందు పిల్లలు స్కూల్ కూడా వెళ్ళాలి కదా, పిల్లలకి లంచ్ బాక్స్ అంతా కట్టేసి ఇక నేను సాయంత్రానికి ఎవరైతే గెస్ట్లు వస్తున్నారో వారి కోసమని ప్రొద్దున్నే అమ్మవారికి నైవేద్యం కోసం అనేసి వంట స్టార్ట్ చేశాను అనమాట. ఇక ఈరోజంతా సాత్వికమైన ఫుడ్ అండి, ఎందులో ఎలాంటి మసాలాలు ఈ రోజునే కాదు ఈ నైన్ డేస్ కూడా జింజర్ గార్లిక్ ఇలాంటివి లేకుండా వంట చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. కానీ పిల్లలు ఏమైనా స్పెషల్ వంటకాలు అడిగితే దాంట్లో వేసేస్తూ ఉంటాను, ఇంకా నాకు ఆప్షన్ లే లేదు అని అనుకున్నప్పుడు. అది వేసినప్పుడు జింజర్ గార్లిక్ వాడినప్పుడు మా హస్బెండ్ తినరనమాట, అంతే. సో వంట అయితే చక్కా చక్కా మొదలు పెట్టేశాను. ముఖ్యంగా ఏదైతే ప్రెప్ ఉంటుందో అది నైన్ వరకు ముగిచ్చేసుకున్నాను అనమాట.
ఈరోజు ఫ్రైడే సాయంత్రం కొందరు దేవీలని ఆహ్వానించానమాట ఇంట్లో లలితా సహస్రనామం చాంటింగ్ కోసమని. వారి కోసం అనేసి నేను ప్రసాదాలు చేస్తూ ఉన్నాను. సో పూర్ణం పగులుతుంది పూర్ణం వేసేటప్పుడు అనుకునే వాళ్ళకి ఈ టిప్ చెప్తాను. ఇప్పుడు మనం ఇలా పూర్ణం ముద్ద చేసుకున్నాం కదా, దీంట్లో ఇలా డిప్ చేసి కొత్తగా చేస్తుండి అలవాటు లేదు అని అనుకునే వారికి ఇది హెల్ప్ అవుతుంది. ఇప్పుడు ఇలా డిప్ చేసి ఈ స్పూన్ ఉంది కదా, ఈ కర్రీ స్పూన్ అంటే ఈ కూర గంటే ఇలా ఉండాలి బుంగగా, దీన్ని తీసుకెళ్ళి మీరు ఇలా వేసేయండి, చక్కగా ఉడుకుతుంది, మీ చెయ్యి కాలదు, పూర్ణము చిట్లదు, అలా అవుతుంది. ఇక చూడండి ఇలా రౌండ్గా చక్కగా వస్తాయన్నమాట. ట్రై చేయండి, ఎవరికైనా హెల్ప్ అవుతుందని రికార్డ్ చేస్తున్నా. చాలామంది భయపడతారు ఇట్లా ఆయిల్లో వంటలు చేసేటప్పుడు. ఈరోజు ఫ్రైడే, ఫ్రైడేకి సాయంత్రానికి మనము పూర్ణాలు చేస్తున్నాం. దాని తర్వాత క్యాప్సికమ్తో పకోడీ, ఎందులో జింజర్ గార్లిక్ ఇలాంటివి ఏమి వాడనమాట. చాలామంది నవరాత్రి ఫాస్టింగ్ ఉంటారు, ఆనియన్ జింజర్ గార్లిక్ ఇలాంటివి తినరు కాబట్టి కొంచెం వంట చేసేటప్పుడు అది జాగ్రత్త తీసుకుంటాను. ఆనియన్ జింజర్ గార్లిక్ తగలకుండా ఉండే సింపుల్ వంటకాలు, సాత్వికమైన ఫుడ్ చేస్తానన్నమాట. సో ఈరోజు పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు పకోడీ చేస్తున్నాను. దీంట్లో కూడా ఎలాంటి జింజర్ గార్లిక్ లేకుండా క్యాప్సికమ్ తోటి పకోడీ చేస్తున్నా.
నాకు పెళ్ళైన కొత్తలో వంట తెలిసేది కాదు. ఇక చెయ్యి చాలా సెన్సిటివ్గా ఉండేది, స్కిన్ అంతా కూడా. ఎప్పుడైనా ఆయిల్లో ఏదైనా ఫ్రైడ్ ఐటెం చేసేటప్పుడు వేడి వేడి నూనె చేతి మీద పడినప్పుడు ఏడుపు వచ్చేది. ఆ వేడి సెగ చేతికి తగిలిన వంట చేసేటప్పుడు, లేదా ఆవిరి చేతి మీద పడ్డా, అలా ఎన్నో సందర్భాల్లో ఏడ్చాను అనమాట. ఇక ఇప్పుడైతే చేయి మొద్దు బారిపోయింది. ఎన్ని వంటలు చేసి కాస్త ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందని నేను అనుకుంటాను. ఇక సాయంత్రం ఎవరైతే గెస్ట్లు మన ఇంటికి వస్తున్నారో వారి కోసమని అలానే నైవేద్యం అనుకొని పూర్ణాలు, చింతపండు పులిహోర, క్యాప్ క్యాప్సికంతో పకోడీ ఇలా చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేశానండి. ప్రతిసారి ప్లాన్స్ వేరేలా ఉంటాయి, ఈసారి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి నాకు తెలియకుండా అప్పటికప్పుడు నేను ప్లాన్ చేసుకున్నవి. ఇక దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత టేస్ట్ చేశానండి. పులిహోర అద్భుతంగా ఉంది. నేను చేసినానని కాదు, దేవుడికి నైవేద్యం పెట్టినందుకు పులిహోర టేస్టే మారిపోయిందని నాకు అనిపించింది. ఇక ఈ బాక్సెస్ అన్నీ తెప్పించాను ప్యాక్ చేయడానికి. ఇవన్నీ బయోడిగ్రేడబుల్ బాక్సెస్ అనమాట. No plastic, hundred percent safe అనమాట. ప్రతి ఇయర్ అండి దసరాకి నేను మా ఇంట్లో మహాప్రసాదం ఏర్పాటు చేస్తాను. సాయంత్రం పూట హవన్ కానీ చాంటింగ్ కానీ పెట్టుకుంటాను. వచ్చిన వారందరూ చాంటింగ్ కానీ హవన్ చేసిన తర్వాత అందరూ కలిసి ఇక అలా కాసేపు ముచ్చట్లు పెట్టుకుని సరదాగా తినేసి వెల్ వెళ్ళే వాళ్ళనమాట. ఈసారి ఏం చేశానంటే నేను అన్ని ప్రసాదాలు ప్యాక్ చేస్తున్నాను. దీనికి కూడా ఒక రీజన్ ఉంది. ఎవరైతే నేను ఇన్వైట్ చేశానో వాళ్ళల్లో ట్వంటీ వన్ అంటే ఇరవై ఒక్క మంది ముత్తైదులు వస్తున్నారనమాట. సో ఈరోజు శుక్రవారం అవ్వడం చేత చాలామంది ఇళ్లల్లో వాళ్ళు కూడా చాంటింగ్స్ పెట్టుకున్నారు, లేదా వాళ్ళకి మల్టిపుల్ ఇన్విటేషన్స్ వేరే వేరే తరఫు నుంచి వాళ్ళకు కూడా ఉన్నాయన్నమాట. అందులో ఈరోజు ఇప్పుడు ఈ నవరాత్రుల్లో అమెరికాలో కూడా దాండియా చాలామంది చాలా టెంపుల్స్లో కండక్ట్ చేస్తూ ఉంటారు. చాలా ప్రైవేట్ ఈవెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. టికెట్స్ కొనుక్కొని మరీ దాండియా ఆడడానికి వెళ్తూ ఉంటారనమాట ఇక్కడ. సో చాలామందికి వాళ్ళ ప్లాన్స్ కూడా ఉంటాయి కదండి. సో కొందరు ఏం చెప్పారంటే చాలామంది ముందుగానే వచ్చి ప్రసాదం తీసుకొని వెళ్తాము దండం పెట్టుకొని అని, మరికొందరేమో చాంటింగ్కి వస్తామని, మరికొందరేమో లేటుగా వచ్చి తినేసి కాసేపు కూర్చొని వెళ్తామని, ఇలా వాళ్ళ షెడ్యూల్స్ అన్నీ ముందుగానే చెప్తారనమాట. ఏది సర్ప్రైజింగ్ ఉండదండి ఇక్కడ, అన్నీ ప్లాన్డ్గా ఉంటాయి. అన్నీ డీటెయిల్గా మనము ఇన్విటేషన్లో పోస్ట్ చేస్తాము, వాళ్ళు కూడా అంతే మనకి రెస్పాండ్ అవుతారనమాట.
నా పెళ్ళి తర్వాత నుంచి నేను ఈ దసరా నవరాత్రులు సెలబ్రేట్ చేయటం స్టార్ట్ చేశాను. ప్రతి ఇయర్ మా ఇంటికి గెస్ట్లు వస్తారు, చక్కగా తినేసి వెళ్తారు. పాపం కొందరు ఏం చేస్తారంటే వాళ్ళకి టైం దొరకక చాంటింగ్ వరకు ఉండేసి మధ్యలో వెళ్ళిపోతారు. నన్ను డిస్టర్బ్ చేయటం ఇష్టం లేక వాళ్ళు తినను కూడా తినరనమాట. ఇక ఈసారి గెస్ట్లు అందరి టైమింగ్స్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇక డిన్నర్ ఏర్పాటు చేస్తే చాలా లేట్ నైట్ అయిపోతుంది, నేను అంతసేపు వెయిట్ చేయలేను. ఇక అప్పటికప్పుడు ప్లాన్ అంతా చేంజ్ చేసుకొని ఇలా సింపుల్గా ప్రసాదం తయారు చేసి బాక్సెస్లో ప్యాక్ చేస్తున్నాను. ఇక ఎవ్వరు ఎప్పుడు వచ్చినా ముందే రానియండి, లేటుగా అయినా రానివ్వండి, వచ్చిన వాళ్ళకి ఈ బాక్స్ ఇచ్చేస్తే సరిపోతుంది అని ఆలోచించాను అనమాట. సో అదేవిధంగా బాక్సులు ప్యాక్ చేసుకోవటం కూడా జరిగింది. అమెరికాలో పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు, పూజలు, వ్రతాలు ఇలాంటి వాటన్నిటికీ మనము అన్లిమిటెడ్ క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేయలేము. నా చిన్నప్పుడైతే ఇలాంటివన్నిటికీ ఇంటి నిండా మనుషులు సందడి సందడిగా ఉండేది. అలాంటి సందడి నేను ఇక్కడ కూడా కోరుకుంటాను. నాకు ఇష్టం మనుషులంటే, ఇంటి నిండా మనుషులు ఉండాలి అంటే అలాంటివి చాలా ఇష్టంగా ఉంటుంది. నేను పెద్ద ఫ్యామిలీలో పెరిగాను, మనుషుల మధ్య పెరిగాను. ఇక ఇక్కడ అవన్నీ నేను ఎక్స్పెక్ట్ చేయలేను. నేను వచ్చిన కొత్తలో అమెరికన్ కమ్యూనిటీలో ఉండేదాన్ని. అక్కడ మన ఇంత ఇండియన్ పాపులేషన్ ఉండేది కాదు. తెలుగువారు దూర్కి బాత్, ఇండియన్స్ అక్కడొకరు అక్కడొకరు అట్లా ఉండేవాళ్ళు అనమాట. ఇక ఇప్పుడైతే కమ్యూనిటీస్ మారుతూ ఉండడం, దాంతోపాటు మన ఇండియన్ పాపులేషన్ చాలా ఎక్కువైపోయింది, తెలుగువారు చాలా ఎక్కువైపోయారు. ఇక ఇక్కడ ఎన్నో ఫెస్టివల్స్, తర్వాత ప్రతిదీ ప్రతిదీ కూడా ఇక్కడ చాలా చక్కగా ఇప్పుడు సెలబ్రేట్ చేసుకోగలుగుతూ ఉన్నాము. మా ఇంట్లో కొన్ని సెలబ్రేషన్స్కి ఒక్క తెలుగువారనే కాదు, రకరకాల భాషల వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తూ ఉంటాము. నేబర్స్ని, చుట్టుపక్కల అమెరికన్స్ ఎవరైనా తెలుసుంటే వాళ్ళని కూడా అప్పుడప్పుడు ఇన్వైట్ చేస్తూ ఉంటాను. అమెరికన్స్ వచ్చినప్పుడు మాత్రం ఫుడ్ అరేంజ్మెంట్స్ డిఫరెంట్గా చేస్తాము. అందులో వాళ్ళకి మన ఫుడ్ నచ్చుతుంది, కానీ మన ట్రెడిషనల్ ఫుడ్ లైక్ పులిహోర ఇలాంటివన్నీ వాళ్ళకి పెట్టాలని మనం అనుకున్నప్పుడు కొంచెం మైల్డ్గా చేయాల్సి ఉంటుంది. నేను ఎంతమందినైతే గెస్ట్లని ఇన్వైట్ చేశానో దాంట్లో ఒక ట్వంటీ వన్ రెస్పాండ్ అయ్యారనమాట. ఇక ట్వంటీ వన్ ప్యాక్ చేస్తున్నాను, ఒక త్రీ ఎక్స్ట్రా ప్యాక్ చేశాను. త్రీ ఎక్స్ట్రా ఎందుకు ప్యాక్ చేశానో తెలియదు కానీ అంతమందికి ఇవ్వగలిగాను అనమాట. ఒక్కరే ఒకరు లాస్ట్ మినిట్ క్యాన్సిల్ చేశారు, వాళ్ళకి లేడీస్ ప్రాబ్లం అని చెప్పేసి. వారికి మాత్రం నేను బాక్స్ ఇంటికి ఇచ్చేసాను. నేను ఇన్వైట్ చేసిన గెస్ట్ల అందరి టైమింగ్స్ నాకు తెలుసు. కొందరు సెవెన్ లోపల వచ్చారు, కొందరు seven to eight forty five వరకు ఉన్నారు.
కొందరేమో కొంచెం లేటుగా వచ్చారు. ఆ లేటుగా వచ్చిన వాళ్ళు నాకు బాగా తెలుసు అనమాట. వాళ్ళు క్వార్టర్ టు లెవెన్ వరకు అలా టైం స్పెండ్ చేసాము. గుడ్ టైం అండి, చాలా మంచిగా అనిపించింది ఆఫ్టర్ లాంగ్ టైం. నేను ఎంతమందినైతే ఎక్స్పెక్ట్ చేశానో వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. మా ఇంట్లో నేను ఎలాంటి గ్యాదరింగ్స్ పెట్టుకున్నా ప్రతి ఒక్కరి కంఫర్ట్ ఫస్ట్ చూస్తాను. అందరినీ పేరు పేరున రిసీవ్ చేసుకుంటాను. అందులో నా క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి ముందే చెప్పి పెడతాను, అందరినీ మీరు కూడా రిసీవ్ చేసుకోండి, అందరితో మాట్లాడండి, అందరినీ ఎంగేజ్ చేయండి అని. ప్రతి ఒక్కరు డిఫరెంట్ అండి, ప్రతి ఒక్కరి మనస్తత్వాలు డిఫరెంట్. అందులో కొందరు చాలా షైగా ఉంటారు, కొందరు లల్లడా మాట్లాడి అందరినీ కలిపేసుకుంటారు, కొందరు లౌడ్ మౌత్ ఉంటారు, కొందరు అసలు మాట్లాడనే మాట్లాడరు, చాలా కామ్గా ఉంటారు. ఇలాంటి రకరకాలుగా ఉంటారు. అందులో మా ఇంటికి వచ్చినప్పుడు మాత్రం అందరూ కంఫర్ట్గా ఉన్నారా లేదా, అందరూ తిన్నారా లేదా, అందరినీ అందరూ రిసీవ్ చేసుకున్నారా లేదా, అందరూ మాట్లాడుతున్నారా లేదా, ఏ ఒక్కరిని కార్నర్ చేయొద్దు అనేది ఒకటి స్ట్రాంగ్గా పెట్టుకుంటాను. అది తప్పనిసరిగా ఫాలో అవుతాను. వాళ్ళు మా ఇంటికి వచ్చి వెళ్ళే అంతవరకు అందరినీ పలకరిస్తాను, అందరితో ఉంటాను. అది మాత్రం తప్పకుండా అందరూ స-, వచ్చిన వాళ్ళు సంతోషంగా వెళ్ళేలాగైతే చూసుకుంటానన్నమాట. ఇక వచ్చిన వాళ్ళందరికీ సీటింగ్ అదంతా ఏర్పాటు చేస్తున్నాను. పెద్దగా డెకరేషన్ అయితే ఏం చేయలేదండి. అమ్మవారికి ఆసనం ఏర్పాటు చేశాను. ఎవరైతే చాంటింగ్కి వస్తారో వాళ్ళకు కూడా ఒక చిన్న సీటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నాను. పెద్దగా డెకరేషన్ అయితే ఏం చేయలేదండి. దసరాకు అంత డెకరేషన్ ఏముండదు. దీపావళికి మాత్రం కాస్త కూస్త చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇక ఈ పూల మొక్క గురించి ఒక రేపటి వీడియోలో ఒక చిన్న టిప్ షేర్ చేయబోతా ఉన్నాను. ఈ పూల మొక్కనైతే గుర్తుపెట్టుకోండి. అంతేనండి. చాంటింగ్కి ఎంతమందినైతే నేను ఎక్స్పెక్ట్ చేశానో అంతమంది ఒకరొకరుగా వచ్చి జాయిన్ అయ్యారు. నేను ఏ టైమింగ్ అయితే చాంటింగ్ స్టార్ట్ చేస్తాను అనుకున్నానో కరెక్ట్గా స్టార్ట్ చేశాను. అనుకున్న దానికంటే ఎక్కువ మంది రెస్పాండ్ అయ్యారు, వచ్చారు. సక్సెస్ఫుల్గా చేసుకోగలిగాను. అందరికీ బాక్సెస్, వాయినాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇల్లంతా సింగిల్ హ్యాండెడ్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇక అలసిపోయినట్లు అయింది. పెద్దగా రెడీ అయ్యే ఓపిక లేదు, బట్ శారీ అయితే కట్టుకున్నాను. చాంటింగ్ స్టార్ట్ చేసేటప్పటికి ఒకరొకరుగా జాయిన్ అవుతూ ఉన్నారనమాట. సో ఇక ఇవండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. మిగతాదంతా నా పర్సనల్ లైఫ్ అన్నమాట, అది మాత్రం ఏం షేర్ చేయట్లేదు. Thank you for watching.